టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మహిళలను కించపరుస్తూ అవహేళనగా మాట్లాడుతూ బస్సుల్లో బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేయండి అంటూ మాట్లాడిన మాటలను ఖండిస్తూ ఇందిరా చౌక్ వద్ద కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమానికి సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకురాలు అందరూ పాల్గొన్నారు.
సంవత్సరాలు కుటుంబ పాలన చేసి కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి కుటుంబ సంక్షేమమే మరి ధ్యేయంగా పనిచేసినటువంటి కేసీఆర్ కుటుంబం ఇవాళ అధికారం పోయిన తర్వాత చూసి ఓర్వలేక, అధికారం లేని దాన్ని భరించలేక ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మహిళా సోదరుమణులందరూ కూడా ఏం పని లేక బస్సులలో తిరుగుతానని చెప్పి మాట్లాడి మరి డిస్కో డ్యాన్సులు చేసుకొని ఇంకేమైనా చేసుకో అని చెప్పి మాట్లాడినాడు. కేటీఆర్కు ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు ఎట్లా పడితే అట్లా ఏది పడితే అట్లా మాట్లాడితే మహిళా సోదరుమణుల ఆగ్రహానికి బలై చెప్పు దెబ్బలు తింటావు బిడ్డ, ఖబర్దార్ అని చెప్పి చెప్తా ఉన్నాం. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇక్కడ ఎవరు చూసుకోవడానికి సిద్ధంగా లేరు. ఫస్ట్ నీ అవినీతి భాగోతం, నువ్వు కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఇలా రాష్ట్రాన్ని దివాలా తీసింది జాలక ఇంకా మరి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. కరీంనగర్ నుంచి ఇలా ప్రారంభించినాం బిడ్డ ఖబర్దార్. కరీంనగర్ మహిళా సోదరుమణులు అవసరమైతే నీ ఇంటికి వచ్చి నీ బజార్కిర్చి నీ భాగోతం బయట పెడతారు, ఖబర్దార్ అని చెప్తా ఉన్నా. ఇప్పటికైనా కేటీ రామారావు మహిళలకు క్షమాపణ చెప్పు, లేకపోతే మహిళా ఆగ్రహానికి గురిగాక తప్పదు. మహిళా సోదరుమణులు రోజు వాళ్ళ ఇంటికి సంబంధించి ఏ విధంగా ఇల్లు మరి చక్కదిద్దుకోవాలి, ఏ విధంగా ఆర్థికంగా ముందుకెళ్ళాలనేటువంటి నిరంతరం ఆరాట పడతారు తప్ప ఉచితంగా బస్సు ఉంది కదా అని చెప్పి ఉచితంగా తిరుగుతారని నీవు అనుకుంటే నీలాగా కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి నువ్వు ఉచితంగా తిరుగుతావు, ఉచితంగా విదేశీ ప్రయాణాలు చేస్తావు కావచ్చు, కానీ మహిళా సోదరుమణులకు బాధ్యతగా వ్యవహరిస్తారు. ఆ బాధ్యతకు తీర్చుకునే క్రమంలో బస్సును వినియోగించుకుంటారు తప్ప వట్టిగా పనిలేక బస్సులో తిరుగుతున్నానని నీ మాటలు మహిళా సోదరుమణుల యొక్క మరి వాళ్ళను కించపరిచే విధంగా ఉన్నాయి. వాళ్ళని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి డిస్కో డ్యాన్సులు అని చెప్పి మాట్లాడినటువంటి నువ్వు క్షమాపణ చెప్పకపోతే ఆగ్రహానికి గురై మహిళా సోదరుమణులు నిన్ను బజార్కి ఇచ్చి తన్నే రోజు దగ్గరలో ఉంది. వెంటనే క్షమాపణ చెప్పని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు నిజంగా ప్రతి ఒక్క మహిళ బాధపడుతుండ్రు. ఎందుకంటే ఉచిత బస్సు పెట్టింది మహిళల కష్టాలను చూసి రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు పెడితే ఫ్రీ బస్సును ఓర్వలేక ఎప్పుడైతే ఫ్రీ బస్సు పెట్టిండ్రో, ఎప్పుడైతే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినామో అప్పటి నుండి మా పైన ఏదో ఒకటి తప్పుడు ప్రచారం చేయాలన్న ఆలోచన కేటీఆర్ చూస్తుండ్రు, టీఆర్ఎస్ ప్రభుత్వం చూస్తుంది, మరి ప్రజలకు టీఆర్ఎస్ పార్టీ చూస్తుంది.
టీఆర్ఎస్ పార్టీ
మహిళలను ఇలాంటి మాటలు మాట్లాడే ముందు కొంచెం ఆలోచించాలి. మరి కేసీఆర్ మీ అయ్యా పెట్టినట్టుగా మరి లిక్కర్ షాపులు ఇట్లా పెట్టేయమంటారు మహిళలతోని? అటువంటి తప్పుడు ప్రచారాలేమో నీ తండ్రి చేస్తే తప్పు కాదు. మహిళలకు ఉచిత బస్సు పెట్టి వాళ్ళ నిత్య అవసరాలు తీర్చడానికి మేము ఒక బస్సు పెడితే మీరు ఓర్వలేక డిస్కో డాన్సులు, బ్రేక్ డాన్సులు మాట్లాడటం ఇది సిగ్గుచేటు. మేము ఒకటే ఖండిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ మహిళల మందరం కూడా ప్రతి ఒక్క మహిళకు మీరు క్షమాపణ చెప్పాలి. ఒకవేళ చెప్పనట్టయితే మేము కాంగ్రెస్ మహిళా కార్యకర్తలం ఈ రోజు వరలక్ష్మి పూజ శుక్రవారం చేసుకునే వాళ్ళందరం కూడా ఇలాంటి మాట మాట్లాడుతుండ్రని మేము బాధపడి మేము పూజలను కూడా పక్కకు పెట్టి మన మహిళల పైన ఇట్లాంటి మాటలు మాట్లాడటము తప్పు అని ఈ రోజు మేము మహిళలం అందరం కూడా కేటీఆర్కు బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో వచ్చినాము. మరొకసారి ఇట్లాంటి మాట మాట్లాడితే కేటీఆర్ ఇంతకంటే దారుణంగా మనిషి దొరికితే చంపేంత బాధతోనున్నారు ప్రతి ఒక్క మహిళ. బ్రేక్ డ్యాన్సులు అంటే ఏమనుకుంటుండ్రు మీరు?
క్షమాపణ
ఒక మహిళను గౌరవించేది ఇదేనా అని అడుగుతున్నాము.
క్షమాపణ.
రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా, మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.